ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేరు జలాశయం వద్ద ఉన్నాం. ఈ యొక్క ఏలేరు జలాశయానికి ఇటీవల ఏదైతే మోంథా తుఫాన్ ఉందో దీని ప్రభావం వల్ల ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. దీనికి సంబంధించి ఏలేరు ప్రాజెక్టుకు 10 గేట్లు ఉండగా 10 గేట్లలో ఇప్పటికీ 2 గేట్లు ఎట్టారు. అంటే ఆదివారం ఏదైతే తుఫాన్ హెచ్చరికలు, తుఫాన్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ హెచ్చరికలు జారీ చేసిందో దీనికి సంబంధించి కాకినాడ జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ అధికారులను అలర్ట్ చేయడం జరిగింది. ఈ యొక్క మోంథా తుఫాన్ ప్రభావంతో ఇప్పటికే ఏలేశ్వరంలో గత రాత్రి నుండి కూడా వర్షాలు కురవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వర్షాలు ఏవైతే ఉన్నాయో ఈ పల్ల ప్రాంతాల కన్నా కూడా మెట్ట ప్రాంతాలు అంటే ఎగువ ప్రాంతాలకు సంబంధించి జడేరు, మడేరు రెండు ఆ ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాల నుండి ఎక్కువగా వర్షపాతం కానీ నమోదైతే తప్పనిసరిగా ఆ జడేరు, మడేరు నిండితే ఇక్కడ ఏలేరు రిజర్వాయర్కి అధికంగా నీరు చేరే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతానికి 86 మీటర్లకు ఈ యొక్క నీరు చేరింది. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు గత 3 రోజుల నుంచి అంటే శనివారం, ఆదివారం, సోమవారం ఇలా ఈ యొక్క ఏలేరు ప్రాజెక్టులో ఉన్న నీటిని విడుదల చేయడం జరిగింది. నిన్న 2000 క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు వదలగా ఈరోజు 3000, 3500 వరకు ఆ నీటిని దిగువ ప్రాంతాలకు వదిలారు.